సత్యమైనది బహుదూరముగాను లోతుగాను ఉన్నది, దానిని గ్రహింపగలవాడెవడు అని దేవుని వాక్యం చెప్తుంది. అంటే దేవుని వాక్యం సత్యం. అంటే దేవుని వాక్యం ఒక వ్యక్తికి అర్థం అవ్వాలి అంటే చాలా డెప్త్లోకి వెళ్ళి పరిశీలన చేయాలి. బహుదూరముగాను లోతుగాను ఉన్నది అని దేవుని వాక్యం చెప్తుంది. అంటే సత్యం ఒక వ్యక్తికి అర్థం కావాలి అంటే పై పైన చూస్తే తేట తేటగా ఏది చదువుతున్నా, అంటే పై పైన తేలికగా చదువుతుంటే దేవుని యొక్క వాక్యం మనిషికి అర్థం కాదు, సరికదా అపార్థం అవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడు గని చూడండి, గని మనకి దొరకాలి అంటే ఒక తేలి తేలిగ్గా అంటే ఈ మూడు అడుగుల లోతులోకి తవ్వేస్తే గని ఏం దొరికిపోదు. గని దొరకాలి అంటే లోతుగా తవ్వాలి. అలాగే దేవుని సత్యం కూడా తెలియాలి అంటే, మనిషికి అర్థం కావాలి అంటే దేవుని వాక్యపు లోతుల్లోనికి తవ్వాలి, లోతుల్లోనికి వెళ్ళాలి, అంటే డెప్త్లోనికి వెళ్ళాలి. అదే ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడింది, సత్యమైనది బహుదూరముగాను లోతుగాను ఉంది, దాన్ని పరిశీలన చేయగలవాడెవడు? మరి తేట తేటగా చూస్తే, పై పైన తేలిగ్గా చూస్తే అర్థం కాదు సరికదా, అపార్థం అవ్వడానికి అవకాశం ఉంది. అలా అపార్థం చేసుకున్న వారిలో మరి ఇగో సహోదరులు రిచర్డ్సన్ గారు ఒకరు. ఈయన పుట్టి నుండి మరి ఈయన ఒక క్రైస్తవుడు అని చెప్పుకున్నారు. చెప్పుకొని మరి నేను బైబిల్ చదివాను, చాలా విషయాలు మరి నాకు అర్థం కాలేదు, అందుకే నేను యేసుక్రీస్తుని విడిచిపెట్టేశాను అని చెప్తున్నారు. మరి ఆయన ఆడే మాటలు, ఆయన ఎలా బైబిల్ చదివారో ఒక్కసారి నేను ఒక చిన్న క్లిప్ పెడతాను, మీరు చూడండి.
నేను చిన్నప్పటి నుంచి మా డాడీతో బైబిల్ విషయంలో నేను ఆయనతోటి సంభాషిస్తూ ఉండేవాడిని. నేను అడిగేవాడిని ఆయనని, ఏమని అంటే బైబిల్లో కూడా నేను చాలా విషయాలు ఆయనతో డిస్కస్ చేస్తూ ఉండేవాడిని. ఆ డిస్కస్ చేసేటప్పుడు ఇప్పుడు యేసు గురించి చర్చించడము, ఇప్పుడు యేసు మరియకు గర్భం ధరించడం ఆరవ మాసంలో గాబ్రియల్ దూత వచ్చి ఆమెను సందర్శించుకొని ఆరవ మాసంలో అంటున్నాడు. మరి ఆరవ మాసం నుండి జీసస్ ఇరవై ఐదో తారీఖున ఎలా పుట్టాడు డిసెంబర్ ఇరవై ఐదుకి అని అడిగేవాడిని.
ఓకే, చూశారు కదా, ఆయన ఏమంటున్నారంటే ఇక్కడ లూకా సువార్తలో ఒకటో అధ్యాయంలో ఆరవ నెలలో గాబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలోనికి వెళ్ళింది. అంటే ఈ గాబ్రియేలు దేవ దూత మరియమ్మకి ఆరో నెలలో మరి ప్రత్యక్షమై నీ ఒక కుమారుని కంటావని చెప్పింది కదా. మరి ఇది ఎలా సాధ్యం? డిసెంబర్ నెల ఇరవై ఐదో తారీఖున యేసు పుట్టాడని క్రైస్తవులు అంటుంటారు, ఇది ఎలా సాధ్యం అంటున్నారు. అంటే ఆయన ఆరో నెల అంటే ఆయన ఏమనుకున్నారంటే జూన్ నెల అనుకున్నారు. జూన్ నెల ఒగ్గేస్తే July, August, September, October, November, December, అంటే ఈ ఈ ఈ ఆరు నెలలు పడుతుంది కదా ఆరో నెల నుండి డిసెంబర్కి. అంటే ఆరు నెలల్లో జీసస్ ఎలా పుట్టేశారు, ఇది ఎలా సాధ్యం అని ఆయనకు అర్థం కాలేదట. ఈ విషయం ఆయనకు అర్థం కాక ఇలా చాలా చాలా విషయాలు అర్థం కాలేదు. అర్థం కాక యేసు ప్రభుని విడిచిపెట్టేసని అని చెప్తున్నారు. మరి ఈ విషయంలో నేను ఈ రోజున రిచర్డ్సన్ గారికి తెలియజేయాలని చూస్తున్నాను. మొట్టమొదట రిచర్డ్సన్ గారికి నా వినయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. సార్ రిచర్డ్సన్ గారు, అలాగే వీక్షకులారా, నేను తెలియజేస్తున్న విషయం ఏంటంటే రిచర్డ్సన్ గారు వాక్యాన్ని లోతుల్లో చదవలేదు, తేటగా చదివి అంటే పై పైకి చదివారు. అందుకను దేవుని సత్యము ఆయనకి అర్థం కాలేదు. అసలు ఇక్కడ వాక్యాన్ని చూస్తే లూకాసువార్తలో ఈ దేవదూత అంటే ఇది ఈ కాన్ కాంటెస్ట్ ఏంటి, సందర్భం ఏంటి అని చూసినట్లయితే లోకా దీన్ని వ్రాస్తున్నప్పుడు మొట్టమొదటిగా జెకర్యా అనేటటువంటి ఒక యాజకుడు, ఆయన భార్య ఎలిజబెత్, వాళ్ళతో మరి ఈ దేవదూత గబ్రియల్ దూత చెప్తుంది ఒక కుమారుని కంటారని. అంతా కొంత సందర్భం అయిన తర్వాత ఆ ముందు వచనంలో ఏదైతే ఈ రిచర్డ్సన్ గారు చూపించారో ఇరవై ఆరో వచనం లూకాసువార్త ఒకటో అధ్యాయంలో, దానికి ముందు వచనం ఒకటి రాయబడి ఉంటుంది. నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఎలాగు చేసెననుకొనెను అనుకొని ఐదు నెలలు తరు ఐదు నెలలు ఇతరుల కంటబడకుండెను. ఎవరు? ఈ ఎలిజబెత్ వృద్ధాప్యంలో గర్భవతి అయింది కాబట్టి మరి ఆ దీంతో ఐదు నెలల వరకు బయటికి రాలేదు ఆవిడ. అంటే ఈ ఐదు నెలలు అని అన్నది ఏంటి? ఆవిడ ప్రెగ్నెంట్ అంటే క్యారీయింగ్ అయ్యే ఐదు నెలలు. ఎవరు? ఎలిజబెత్ అనేటటువంటి ఈ జకర్యా యొక్క భార్య ఎలిజబెత్ గారు ఆవిడ క్యారీయింగ్ అయి ఐదు నెలల వరకు కూడా బయటకు రాలేదు. ఆ వెంటనే మళ్ళా ఈ లోకా ఏం చెప్తున్నారంటే ఆరవ నెలలో అంటే ఏంటి? ఆవిడ క్యారీయింగ్ అయ్యి ఐదు నెలలు ఇరవై ఐదో వచనంలో, ఆ తర్వాత నెక్స్ట్ మంత్ అంటే ఆరవ నెలలో అప్పుడు గాబ్రియేలు దూత మరియమ్మకు ప్రత్యక్షమైందని. ఈయన ఏమనుకుంటున్నారంటే ఆరో నెల అంటే జూన్ నెల అనుకున్నారు. కానీ అక్కడ ఆరవ నెల అంటే ఎలిజబెత్ క్యారీయింగ్ అయి అంటే ఏంటి? గర్భవతి అయి ఐదు నెలలు. ఆ తరువాత ఆరవ నెల అంటే ఎలిజబెత్ గర్భవతి అయినటువంటి ఆరవ నెల ఎవరికి ఈ గాబ్రియేలు దూత ప్రత్యక్షమైంది? మరియమ్మకి ప్రత్యక్షమైంది. ఇది దాని అర్థం అక్కడ. అంటే ఆవిడ గర్భవతి అయి ఒకటో నెల, రెండో నెల, మూడో నెల, ఎన్ని నెలలు అంటారు కదా, ఆ మూడో నెల, ఏడో నెల ఇది అని అంటారు, ఆరో నెల అనమాట. అంటే ఆవిడ గర్భవతి అయి గర్భము ధరించి ఆరు నెలలు. అంటే ఎలిజబెత్ గర్భము ధరించి ఆరు నెలలకు మరలా గబ్రియేలు దూత మరియమ్మకు ప్రత్యక్షమై నువ్వు ఒక కుమారుని కంటావు అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది దాని సందర్భం. ఈయనేమనుకున్నారంటే ఆరో నెలలో ప్రత్యక్షమయ్యాడు గాబ్రియేలు దూత మరియమ్మకి, అంటే జూన్ నెలలో ప్రత్యక్షమయ్యారు కదా, మరి డిసెంబర్ ఇరవై ఐదున మరి వీళ్ళు యేసు పుట్టాడు అంటున్నారు, ఇది ఎలా సాధ్యం అంటున్నారు. ఆయన లెక్క ఎలాగేశారో జూన్ నెల అనుకొని July, August, September, October, November, December, ఇది ఎలా సాధ్యం అంటున్నారు. ఇక్కడ పొరపాటు పడింది ఆయన. మరలా అక్కడ దూతే చెప్తారు ఆ చివరిలో అక్కడ ఒక వచనం కనుక మనం చూసినట్లయితే ఆ ముప్పై ఆరు వచనంలో, మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యముందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది, గొడ్రాలమైన ఆమెకు ఇది ఆరవ మాసము. అంటే గాబ్రియేలు దూత మరియమ్మ దగ్గరకు వచ్చినప్పుడు ఎలిజబెత్కి ఆరవ నెల. అంటే ఈ కన్ కాంటెస్ట్లో ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు లూకా ద్వారా రాయించినప్పుడు అలా ఆ కాంటెస్ట్లో చెప్పింది ఐదో నెల, అందుకని ఇరవై ఐదులో ఐదో నెల అని ఉంటుంది. ఆ తర్వాత ఆరో నెలలో ఈవిడ గర్భవతి అయిన తర్వాత ఆరో నెల ఎలాగైందని ఉంటుంది. ఇదండి రిచర్డ్సన్ గారు, మీరు దీన్ని క్షుణ్ణంగా మరొకసారి చూడండి సార్. మరొకసారి మీరు ఈ అధ్యాయాన్ని క్షుణ్ణంగా మీరు అంతకుముందు ఏదో లా విన్నారో లేకపోతే చదివారు, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు మరొకసారి దీన్ని పరిశీలన చేయండి. నేను చెప్పింది కరెక్టా కాదని మీరు చూడండి. ఇక్కడ ఆరవ నెల అంటే ఎలిజబెత్ గర్భవతి అయి ఆరవ నెల ఎవరికి? మరియమ్మకు ప్రత్యక్షమయ్యారు. ఇది దాని అర్థం సార్. వీక్షకులారా, దీన్ని మీరు ఈ సత్యాన్ని గ్రహించాలని నేను కోరుకుంటున్నాను. పోనీ ఒకవేళ రిచర్డ్సన్ గారు అనుకున్నట్టుగా జూన్ నెల అనుకుందామండి. ఒకవేళ రిచర్డ్సన్ గారి యొక్క భావన ప్రకారం అనుకున్నా అలాగనుకున్నా తప్పే. ఇక్కడ రిచర్డ్సన్ గారు ఏం భావించారంటే ఈ ఆరో నెల అంటే ఇప్పుడు మనం అనుకుంటున్నాం చూసారా, జూన్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, జూన్ అన్ని, అది కాదు. మళ్ళా ఒకవేళ ఆయన అనుకున్నట్లుగా అయినా సరే ఇక్కడ ఈ ఇక్కడ వ్రాయబడిన ఈ కాంటెస్ట్లో ఎప్పుడైతే ఈ లోకావిలు రాస్తున్నారో ఈ ఈ యొక్క చరిత్ర వ్రాసే దీనికి వాళ్ళు వాడేటటువంటి క్యాలెండర్ ఏది అంటే మన హెబ్రీ క్యాలెండర్ ప్రపంచవ్యాప్తంగా మొదటి నుండి మనం చూస్తే క్యాలెండర్లు అనేక రకాలైన క్యాలెండర్లు ఉన్నాయి. అందులో ఒక నలభై క్యాలెండర్ల వరకు బయటకు వచ్చాయి. ఆ నలభైలో ఒక ఆరు క్యాలెండర్లు సుప్రసిద్ధమైనవి. ఆ ఆరిట్లో మొదటిది ఇదిగో ఇప్పుడు మనం ప్రస్తుతం వాడుతున్నటువంటిది గ్రెగోరియన్ క్యాలెండర్. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, ఇదంతా గ్రెగోరియన్ క్యాలెండర్. ఆ తర్వాత రెండోది ఏంటనంటే బాలీనీస్ క్యాలెండర్, దీన్నే పావుకాన్, బాలీనీస్ పావుకాన్ క్యాలెండర్. ఆ తర్వాత మూడోది చైనీస్ క్యాలెండర్, నాలుగోది ఇథియోపియన్ క్యాలెండర్, ఐదోది మరి హిబ్రూ క్యాలెండర్, ఆరోది బౌద్ధిస్ట్ అదే హిందూ క్యాలెండర్ అన్నమాట. ఈ ఆరు క్యాలెండర్లు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఈ ఆరు క్యాలెండర్లు అంటే సుప్రసిద్ధమైన, ఈ రోజుకి చైనీసు వారి క్యాలెండర్ను వారు వాడుతుంటారు. అలాగే హిబ్రూ క్యాలెండర్ ఇస్రాయిల్లో వాళ్ళు కూడా వాడతారు. ఈ లూకాసువార్తలో లేకపోతే ఈ ఈ బైబిల్లో కొన్ని ఉన్నాయి చూసారా, ఇది హెబ్రూ క్యాలెండర్ ప్రకారంగా మాసాలు ఉన్నాయి ఇక్కడ. అందుకే కొన్ని ఎస్తేరు గ్రంథంలో కూడా ఉంటుంది ఆదారు నెలలు అని, ఇలా కొన్ని క్యాలెండర్స్ అనమాట. ఆ ఆ క్యాలెండర్ ప్రకారంగా మనం చూసుకున్నప్పుడు హెబ్రూ క్యాలెండర్లో అది పన్నెండు నెలలు, లీఫ్ సంవత్సరానికి చూస్తే పదమూడు నెలలు అనమాట. హెబ్రూ క్యాలెండర్కి ఉన్నటువంటి ఆ క్యాలెండర్ది. ఒకవేళ ఎవరు నేను ఇప్పుడు ఈ రిచర్డ్సన్ గారు అన్నట్టుగా ఆరో నెల అని ఉంది కదా, ఆరో నెల మరి ఎలా సాధ్యమవుతుంది, డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడు అంటున్నారు కదా, ఇది ఎలా సాధ్యం అనుకుంటే, ఇది రాసే టైంలో ఏది ఒకవేళ ఆయన అన్నట్టుగా ఆరో నెల అనుకున్నా అది జూన్ కాదు. ఒకవేళ ఆయన అనుకున్నట్టు ఆరో నెల అనుకున్నా సరే అది ఎలూల్ అవుతుంది అలాగనుకున్నా. అంటే ఎలాగ ఆయన పోల్చుకొని ఏ విధంగా ఆయనకు అర్థం కాలేదో నాకు అర్థం కాలేదండి. ఒకటి, మనం ఇప్పుడు తెలుగు సంవత్సరాది చూస్తాం. తెలుగు సంవత్సరాదిలో ఆరో నెల అంటే ఏంటి? ఇప్పుడు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం. ఈ ఆరో నెల అని చెప్పి తెలుగు నెలలో తెలుగు నెల మాట్లాడుతూ పంతులు గారు ఆరో నెల నేను తెలుగు నెల అని అంటే దాన్ని ఇంగ్లీష్ నెల తీసుకొచ్చి జూన్ నెల అని మనం చెప్పేయగలమా? అలాగంటే సరిపోతుందా? తెలుగు నెలలో ఆరో నెల అంటే వేరు, ఇంగ్లీష్ నెలలో ఆరో నెల అంటే ఈ ఆరో నెలకి జూన్ నెల రాదు, మళ్ళీ అప్పటికి అప్పటికి జూన్ రాదు. అప్పుడు తొమ్మిదియో నెల లేకపోతే పదో నెల, సెప్టెంబర్ అక్టోబర్ ఈ మధ్యలోకి వస్తుంది. అంటే ఏంటి, తెలుగు నెల ప్రకారంగా మనం కానీ లెక్క వేసుకున్నట్లయితే అలా మిస్ మిస్గా వచ్చేస్తుంది, జూన్ నెల కింద రాదు అప్పుడు. ఎందుకు? తెలుగు నెలలో మొదటి ప్రారంభ నెల మనకు మార్చి నెల అవుతుంది, మార్చి ఏప్రిల్ అవుతుంది అనమాట. అక్కడ నుండి ప్రారంభం అవ్వాలి. కాబట్టి ఏ రకంగా ఈ రిచర్డ్సన్ గారు అనుకున్నది కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ అయినా అలాగ అనుకున్నా యాక్చువల్గా ఫ్యాక్ట్ ఏంటంటే ఆరవ నెల అంటే ఎలిజబెత్ గర్భము ధరించి ఐదు నెలలు ఎవరికి కనబడలేదని ఉంది. వెంటనే రెండో వచనంలోనే వ్రాశారు అక్కడ ముప్పై ఆరో వచనం ఇరవై ఆరో వచనంలో ఆరవ నెలలో గాబ్రియేలు దూత మరియమ్మకు ప్రత్యక్షమైందని. ఇది నేను మరి రిచర్డ్సన్ గారు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అందుకే సార్ రిచర్డ్సన్ గారు, మీరు బైబిల్ని స్పష్టంగా చదవలేదు, లోతుల్లోకి వెళ్ళి పరిశీలన చేయలేదు, తేట తేటగా చదివారు కాబట్టి, ఎలాగా తేలి తేలిగ్గా పై పైన చదివారు కాబట్టి మీకు అర్థం కాలేదు. వీక్షకులారా, నేను ఈ విషయంలో ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అందుకే దేవుని సత్యాన్ని లోతుగా దో బహుదూరముగా పరిశీలించాలి. కానీ తేట తేటగా పై పైన తవ్వేస్తే, ఒక రెండు మూడు అడుగులు తవ్వేస్తే గని లేదు అని అంటే ఇంకా మరి ఏం చెప్పలేం. లోతుగా తవ్వాలి, అప్పుడు గని దొరుకుతుంది. అలాగే సత్యం కూడా డెప్త్లోనికి వెళ్ళినప్పుడు దేవుని సత్యం తెలుస్తుంది, దేవుని సత్యం అర్థమవుతుంది. సత్యం, దేవుని వాక్యం సత్యం, దేవుని వాక్య సారాంశము సత్యం. అంటే ఒక దగ్గర చూసి ఇక్కడ ఇలా ఉంది కాబట్టి ఈ బైబిల్ నాకు అర్థం కాలేదు అని అంటే అది కాదు, ఇది అంత తప్పు అంటే కాదు. మొత్తం ఆ యొక్క విషయాల గురించి విస్తృతంగా పరిశీలన చేసినప్పుడు ఒక నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. కాబట్టి వీక్షకులారా, అలాగే ఈ ఎవరైతే ఈ రిచర్డ్సన్ గారు మరి వీడియోలో కొన్ని మాటలు అనేకమైన విషయాలు ఈయనకు అర్థం కాలేదు కాబట్టి విడిచిపెట్టేసాను అన్నారు. ఒకవేళ నాకు దేవుడి చిత్తమైతే, నాకు టైం ఉంటే కనుక ప్రతి టాపిక్కి కూడా నేను మీకు తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తాను. కాబట్టి ఈ వీడియో Ganta Kruparao అనేటటువంటి వీడియోని, ఈ యొక్క ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే మరి నా వీడియోలన్నింటినీ మీరు మరి చూస్తున్నందుకు మీకు వందనాలు తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగించుకుంటున్నాను. అలాగే మరి రిచర్డ్సన్ గారికి కూడా నా వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఆమేన్.